హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇదైతే ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు మెయిన్ మెయిన్గా చేసిన పనులన్నీ చూపిస్తున్నానండి. ఆదివారం పిల్లలకి ఏదైనా టిఫిన్ చేస్తూ ఉంటాను కదా, అలాగే ఈరోజు అయితే దోశలకైతే పోసానండి. ముందు రోజు వ్లాగ్లో షేర్ చేశాను కదా, దోశ పిండికి నానబెట్టానని. అదైతే బాగా ఫర్మెంట్ అయిందండి. పిల్లలకి బాగా సాఫ్ట్గా దూది లాంటి దోశలు అయితే రెడీ అవుతున్నాయి. నేను నాకైతే ఒక వన్ అవర్ టైమే పట్టిద్దండి కట్టెల పొయ్యి మీద. అందుకని ఎక్కువ మందికి పోస్తాను కాబట్టి రెండు పెండాలు పెట్టేసి చేస్తాను. ఇంకా నేను ముందే చట్నీలు అవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటానండి. పెట్టి చట్నీ అదంతా రెడీ చేసి పొయ్యి దగ్గర కూర్చొని దోశలు పోస్తూ ఉంటే ఇంక వాళ్ళు తొమ్మిది, తొమ్మిది పావు కల్లా బ్రష్ చేసుకొని వచ్చేసి తింటారనమాట. అందుకని నేనైతే ఇంక ముందే ఎనిమిది గంటలకల్లా పొయ్యి అంటించేస్తానండి. నిన్నైతే ఇంకొంచెం అంత లేటే అయింది. ఇంకా అయినా కానీ సండే కదా, కాస్తంత ఓపికతో వాళ్ళు తింటారండి నిదానంగా. వచ్చేది కూడా కొంచెం లేట్గానే వస్తారు, స్నానాలు అవన్నీ చేసేసుకొని. తర్వాత అయితే దోశలు అయితే చాలా బాగా వస్తాయండి ఇనప పెంకుల మీద. నేను ఫస్ట్ నుంచి అయినా కూడా ఇనప పెంకునే యూస్ చేస్తూ ఉన్నాను. అందువల్ల అవి అయితే ఇంకా బాగా ఈజీగా వస్తాయి. మనకు ఒకవేళ రాకపోయినా ఒక ఆమ్లెట్ వేసి తీస్తే చాలండి. ఇంకా అలాగే పోస్తూ ఉండంగా కూడా ఒక్కోసారి స్టిక్ అయిపోతాయి. వాటికి కాస్తంత మంట తక్కువైనా కూడా అలాగే అంటుకుపోతుంటే, మంట అనేది మనం పొయ్యి కింద కట్టెలు కరెక్ట్గా చూసుకొని దానికి సరిపడా వేడి ఉండాలండి. ఎక్కువ వేడున్నా పర్లేదు, బాగానే వస్తాయి. కానీ తక్కువ వేడి ఉంటే సరిగా దోశ కాలదన్నమాట. అందుకనేసి ఎక్కువ మంట పెట్టేసుకొని లావు కట్టెలతోటి పొయ్యినైతే బాగానే మండిస్తూ ఉంటానండి. కరెక్ట్గా వన్ అవర్ అయితే పట్టింది టైం నాకు. ఒక గంట సేపు పోస్తే <laughs> అందరికీ తినన్ని అయితే అయినాయి. అలాగే దోస పిండి అయితే కరెక్ట్గా ఆ మెజర్మెంట్స్ తోటి అయితే దోశలు చాలా సాఫ్ట్గా ఉంటాయండి. అలాగే మనం అటుకులు వేయడం వల్ల కొంచెం అంత కలర్ కూడా వస్తాయి. అన్నం వేస్తారండి చాలామంది, కానీ ఎండలు ఎక్కువైనప్పుడు అన్నం అనేది పులిసిపోయిద్ది. అలాగే వేసిన పిండి అంతా ఒకే పూటకి అయిపోదు కదా, ఏదో కాస్త కోస్త మిగిలినా కూడా అది మళ్ళీ మరుసటి రోజుకి స్టోర్ చేస్తూ ఉంటారు ఫ్రిడ్జ్లో. అప్పటికి ఉడికించిన అన్నం వేసేసరికి నాలుగు రోజులు అయిపోయిద్ది అనమాట. ముందు రోజు వండిన అన్నాన్ని ఇంకా గ్రైండర్కి ఇచ్చినప్పుడు ఆ రైస్లో వేస్తాము. దాన్ని దోశలు పోసేసరికి మరుసటి రోజు అయిద్ది. మళ్ళీ ఏదన్నా కాస్త కాస్త మిగిలింది ఉంటే అది నాలుగో రోజు అయిద్ది అనమాట. అప్పుడు మనమైతే ఆ రైస్ అనేది అసలు వేసుకోకపోవడమే బెస్ట్ అండి. నాలుగు రోజులు రైస్ అంటే హెల్త్కి అంత మంచిది కాదు. ఇలా అటుకులు వేసుకున్నా కూడా మనకి అన్నం వేసినంత కలరే వస్తుంది. చాలా బాగుంటాయి కూడాను. అప్పుడప్పుడు చేతులు కూడా కాలుతుంటాయండి, చేసేది ఏం లేదు. ఇంకా చట్నీ అయితే గ్రైండర్ వేసేస్తుంది మా పాప, మిక్సీ వేసిందండి, గ్రైండర్ కాదు. కాస్త తాలింపు వేసుకొచ్చి ఆడేస్తే మా అల్లుడు కలుపుతూ ఉన్నాడు. ఇంకా పిల్లలందరూ వెయిటింగ్ అండి, దోశలు అయినాయి అక్క అనుకుంటూ. ఆల్మోస్ట్ గిన్నెలో పిండి కూడా అడుగు పట్టేసిందండి. అయిందన్న ఇంక రాండి ఒక్కొక్కరు తిందురు అనేస్తే సరేలేని ఫస్ట్ అయితే మా అల్లుడు వచ్చాడండి తినడానికి. మా అల్లుడు కూడా నాకు కాస్తంత హెల్ప్ చేస్తాడు, మేనల్లుడండి.
హెల్ప్ చేస్తూ ఉంటాడు. అంటే వాడు ఫస్ట్ తినేసి నేను పొయ్యి దగ్గర పోస్తుంటే వాళ్ళకి వడ్డించడము, అలాగా నీళ్ళు ఇవ్వడము ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు హెల్పింగ్ అనమాట. ఒక్కదాన్నే అంటే కొంచెం కష్టంగా ఉంటది. టిఫిన్ టైంలో ఇంకా ఇక్కడ నుంచి పక్కకు తొలిగితే దోశలు అవ్వవు. ఈ దోశ అనే కదండి, పూరి అయినా ఇడ్లీ అయినా ఏదైనా కూడా వడ్డించేకి ఒక మనిషి ఉండాలి. లేదంటే నేనే అన్ని పొయ్యి దగ్గర పెట్టుకొని ఇలాగైతే వడ్డిస్తానండి. అలాగైనా కూడా ఏం ఫీల్ అవ్వరు. వీడియో తీయండి అంటే నా ఫోన్లో క్లారిటీ వస్తుందని మా పని అబ్బాయి అయితే చూపిస్తూ ఉన్నాడు. ఇంకా వాళ్ళందరూ తిని అయిపోయిన తర్వాత నేను నాకైతే బాగా ఆకలేసిందండి. మా పాపను రెండు పోయి నాన్న దోశలు అంటే వీడియో తీస్తున్నానని తలకి చేయి అడ్డం పెట్టుకుని నవ్వుకుంటూ ఉందండి. కొంచెం కొంచెంగా అయినా అలవాటు అవుతుంటాయి కదా పొయ్యి దగ్గర పనులనైతే ఈ ప్రయత్నం. టిఫిన్ తర్వాత ఇంకా బట్టలు అయితే ఉన్నాయండి. అవి ఆ రోజు ఉతకలేదనుకో మళ్ళీ సోమవారం రోజు నిద్ర కూడా రాదు. అన్ని బట్టలు అయిపోతాయి అనమాట. అవన్నీ ఉతికేసిన తర్వాత మళ్ళీ సామాన్లు ఉంటాయి కదండీ. ఒక ఇద్దరికి టిఫిన్ అంటేనే ఎన్నో సామాన్లు ఉంటాయి. చట్నీ గిన్నెలని అవని ఇవని. ఇంకా పది మందికి టిఫిన్ అంటే మామూలుగా ఉండదు కదా. అవన్నీ కూడా క్లీన్ చేసేసుకోవాలండి. బట్టలు ఈరోజు కాస్తంత ఎక్కువే ఉన్నాయి. అయినా కానీ ఉతకందైతే తప్పదు కదా. ఎక్కువగా ఉన్నాయి, నాకు పని ఎక్కువ ఉందని ఒక పూట వాయిదా వేసానా నెక్స్ట్ రోజు ఇంకా వాయిదా లెక్కే ఉంటుంది. ఆ బట్టలన్నీ ఉతికేసరికి గుండె ఆగిపోయిద్దనమాట. అవన్నీ చూసేసరికి అంత పని అయిపోయిద్ది. మళ్ళీ ఉతకడం అంటే నీరసం వచ్చిద్ది ముందే. అందుకని బట్టలు అయితే ఏదన్నా పని ఉంటే తప్పక పోస్ట్పోన్ చేసేది. పని లేకపోతే మటుకు ఒక గంట లేట్ అయినా కానీ అన్ని పనులు అయితే కంప్లీట్ చేసుకుంటానండి. ఇలా ఉండంగానే అక్క అయితే వచ్చింది. ఆదివారం కదా, వాళ్ళైతే పనికి వెళ్ళలేదండి. వచ్చి చూస్తూ ఉందన్నమాట నేనేమేమి పనులు చేస్తూ ఉన్నానండి. అక్క కూడా హెల్ప్ చేసిద్దండి నాకైతే. అయినా కూడా తను పాపం వారం మొత్తం వాళ్ళు పనికి వెళ్తారు కదా, తను ఏమైనా ఖాళీగా ఉండేదైతే నాకు హెల్ప్ చేయలేదని నేను బాధపడతాను. అయినా వచ్చినందుకు ఏదో ఒక పని హెల్ప్ చేస్తూనే ఉంటుందండి. ఇంక ఈ టిఫిన్ గిన్నెలు ఇవన్నీ కూడా కడిగేసిన తర్వాత మధ్యాహ్నానికి చికెను అన్నం అయితే వండాలండి. అవి కూడా ప్రిపేర్ చేస్తే మళ్ళీ అంట్లు వస్తాయన్నమాట. ఇంకా అలాగని వస్తూ ఉంటాయని అన్నీ అక్కడే వేసేసి ఉంచామనుకో, అవన్నీ తోమేసరికి మళ్ళీ ఒక గంటన్నర పట్టిద్ది. ఎప్పుడెప్పుడు కడిగేసుకుంటే కొంచెం తేలిగ్గా పని అయిపోయిద్ది అనేసి కొంచెం దోసపిండి కూడా మిగిలితే అది తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంక టిఫినీలు ఇవన్నీ పెద్ద పెద్ద గిన్నెలన్నీ కూడా కడిగేస్తూ ఉన్నానండి. అలాగే నీళ్ళు కాగపెట్టి తపాలు కూడా బాగా నల్లగా అయిపోయింది. అది కూడా అన్నీ కడిగేస్తే ఒక గంట అయితే త్వరగా పని అయిపోయిద్ది. మళ్ళీ ఇంకా వంట చేయాలి కదా అనేసి ఫాస్ట్గా అయితే పని చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడైతే చికెన్లోకి టమాటాలు, ఉల్లిపాయలు, అల్లం పేస్ట్ అవన్నీ మా పిల్లలు అయితే రెడీ చేస్తూ ఉన్నారండి. అక్క కొన్ని క్లీన్ చేసి కట్ చేసిపోయింది. మా అబ్బాయి అయితే నేను కోస్తా నేను కోస్తానని చిన్నగా అయితే ట్రై చేస్తున్నాడు. సరే చేస్తాము అన్నప్పుడు పిల్లల్ని ఆపకూడదండి. ఎందుకంటే వాళ్ళకి కూడా కొంచెంగా అలవాటు అవుతుంది.
అన్నీ మనమే చేసే బదులు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండి చేయమంటే మనం చేసేదేం లేదు. చేస్తాను అని వచ్చినప్పుడు మటుకు అస్సలు ఆపకూడదండి. కాకపోతే మనం కొంచెం దగ్గరుండి చెప్తూ ఉంటే చిన్నగా జాగ్రత్త నాన్న, చేతులు కట్ చేసుకోకుండా అని చెప్తూ ఉంటే అంతే చాలండి. అటు తిరిగి, ఇటు తిరిగి నీళ్ళైతే దప్పికవుతూ ఉంది మా పాప. వీడియో స్టార్ట్ చేసినానని చెప్పి నవ్వుతా ఉందండి. ఇంక అయితేలే ఇంకా ఎండలకి పొయ్యి సెగన ఉండేసరికి మామూలుగా లేదండి. నాలుగు రోజుల నుంచి వర్షం కూడా పడట్లేదు. పగులు బాగా ఎండొస్తుంది. అందులో రేకుల షెడ్ కదా! దాంట్లో అయితే మామూలుగా దప్పికేయట్లేదనమాట. ఇంకా అటు తిరుగుతూ, ఇటు తిరుగుతా వాటర్‌నయితే ఫిల్ చేసుకోవాలండి. మన బాడీకి వాటర్ ఎక్కువ ఇవ్వకపోతే మనకి నీరసం వచ్చేసిద్ది. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నానండి. అదంతా కూడా మిక్సీ వేసి రెడీ చేసుకొని ఒకేసారి పొయ్యి దగ్గరికెళ్ళానంటే చకచకా చికెన్ కానీ, రైస్ కానీ అన్నీ చేసేసుకుంటాననమాట. ఆల్రెడీ బియ్యాన్ని కొంచెం అంత నానబెట్టానండి. నానితే రైస్ అనేది త్వరగా ఉడికిపోయిద్దనేసి. ఇంకా ఆదివారం పనులైతే ఇలా ఉంటాయండి. బిజీ బిజీగానే చూపిచ్చేది ముప్పై శాతం వరకే అనమాట. ఇంకా తర్వాత వాళ్ళు మూడు సార్లు అన్నం తిని ఎళ్తారు. ఆ మూడు సార్లు కసులు చిమ్ముకోవాల్సొచ్చిద్ది. ఇల్లు కూడా చిన్న గది కదండీ! ఇవన్నీ కడిగి కట్ చేసుకోవడం వల్ల అటు ఇటు నీళ్ళు పడుతూ ఉంటాయి. అవంతా క్లీన్ చేసుకుంటూ, సర్దుకుంటూ చేసుకునేకే టైం సరిపోయిద్దనమాట. ఇంక రైస్ అయితే పెట్టేస్తున్నానండి. ఎలాగో ఉదయం దోసలు పోసిన పొయ్యి బాగా వేడిగా ఉంది. అందులోనే రెండు కట్టెలేసాననమాట. అవి రగులుకుంటున్నాయి. ఇంకొంచెం త్వరగా అయిద్దని ఇంకో కట్టెను కూడా పెట్టేసాను. వెంటనే మళ్ళీ పక్కన చికెన్ రెడీ చేయాలండి అన్నం అయిపోయినాక. ఇంగ ఈలోపు అన్నం కొంచెం సెగతో అది కూడా నీరు దిగుతుంది. చికెన్ కూడా రెడీ చేసేద్దామని ఆయిల్ అయితే వేసేసానండి. చికెన్ అయితే ఐదు కేజీ తీసుకొచ్చుకుంటాము పిల్లలకి. వాళ్ళు పనిచేసేవాళ్ళు కదండీ! కాస్తంత ఇష్టంగానే తింటారు. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసిన వెంటనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి. ఎక్కువ క్వాంటిటీ చేసేటప్పుడు ఇలా వేసుకుంటే అదనేది అడుగంటకుండా ఉంటది. ఒకవేళ కట్టెల పొయ్యి అయ్యి గ్యాస్ అయినా కూడా మంట ఎక్కువైనప్పుడు మనం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నామనుకో అడుగు పట్టకుండా బాగా మగ్గిపోయిద్దనమాట. ఇంగా పచ్చివాసన లేకుండా. అది బాగా వేగిన తర్వాత సరిపడా పసుపండి. నేనైతే ఒక చిన్న స్పూన్‌తో స్పూనున్నర వేసుకుంటాను. పసుపు తక్కువైతే చికెన్ పీసెస్ తెల్లగా అనిపిస్తాయండి. అదంతా కూడా బాగా వేగిపోయిన తర్వాత చికెన్ని నేను ముందే కడిగి వడగిన్నెలో వడేసి పెడతాను. ఆ వాటర్ అనేది రాకుండా. ఆ నీళ్ళు పడ్డాయంటే నీసు వాసనగా చికెన్ అయితే స్మెల్ వస్తూ ఉంటుందండి. అందుకనైతే నేను ముందే సిల్లు గిన్నెలో వడేసి పెడతాను. ఇంకా ఇక్కడైతే అంతా బాగా కలిపిన తర్వాత సరిపడా ఉప్పండి. నేను వేసే ఉప్పుని చూసి మీరైతే భయపడొద్దు, దోస నిండా పోసిందేందని. నాకైతే డైలీ చేస్తాను కాబట్టి ఒక అందాజు ఉంటుందండి. నాకు చేత్తో వేసుకుంటేనే లెక్కగా అనిపిచ్చిద్ది.
ఇంకా ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు వేసుకుంటారు కదా, అది కొంచెం అంత తక్కువగానే ఉంటుందండి ఉప్పు. కానీ లిమిటెడ్గా వేస్తాను. ఒక్కొక్కరు ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా చికెన్లో సాల్ట్. అందుకనేసి నేను మీడియంగా వేస్తాను. చాలేదనుకున్న వాళ్ళు సాల్ట్ కలుపుకుంటారు, లేదంటే సరిపోయింది అనుకున్న వాళ్ళు అలాగే తింటారు. ఇక్కడ కారం కూడా కాస్తంత ఎక్కువే వాడతామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ గ్రేవీ కాస్త ఎక్కువ వేసుకుంటాను. గుజ్జుగా ఉంటే కర్రీ అనేది రైస్లోకి బాగుంటుంది అనేసి వాటర్ కూడా లిమిటెడ్గా వేస్తానండి. ఆల్రెడీ చికెన్లోనే చూడండి ఎన్ని నీళ్ళు వచ్చాయో. మనం కడుగుతాం కాబట్టి చికెన్ని ఎక్కువ వాటరే వస్తాయన్నమాట. అదంతా కొంచెం అంతగా మగ్గిన తర్వాత నేనైతే ధనియాలు, వెల్లుల్లి, ఎండు కొబ్బరి పేస్ట్ మాత్రమే పొడిని మాత్రమే వేస్తానండి. అందులో వేస్తే కొంచెంగా చెక్క మొగ్గ లైట్గా వేస్తాను. డైలీ అసలు వాడనండి. పిల్లలు గ్యాస్ ట్రబుల్కి కడుపులో మంటగా ఉంది, చెక్క మొగ్గ వేయొద్దు అంటారండి. అందుకని నేనైతే చెక్క మొగ్గ మసాలాలు చాలా తక్కువ అండి వాడేది. ధనియాల పొడిని ఎక్కువ యూజ్ చేస్తాను. ఇంకా అదంతా వాటర్ వేసిన తర్వాత మసాలా కూడా మిక్సీ వేసుకొని వచ్చానండి. అది వేసేసి కాస్తంత కొత్తిమీర చల్లామంటే చికెన్ అయితే రెడీ అయిపోయినట్టేనండి. పిల్లలు తినేదైతే నేను చూపించట్లేదు, ఎందుకంటే సండే కదా, వాళ్ళు ఒక్కొక్కరుగా వచ్చి వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు తినేళ్తూ ఉంటారనమాట. చికెన్ అయితే ఇలా ఉందండి. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. అందులో మనం చికెన్ చేసేటప్పుడు ఇంకా సగానికి వచ్చే గిన్నెనే పెట్టుకోవాలండి. కొంచెం పెద్ద గిన్నెలు పెట్టుకుంటే చికెన్ అనేది కలపడానికైనా దేనికైనా కూడా చాలా బాగుంటుంది. ఇరుకిరుగ్గా పెట్టామనుకో చికెన్ ఎందుకనో సరిగా రెడీ అయినట్టుగా అనిపించదు. కాస్తంత ఎలుత ఎక్కువగా ఉంటేనే చికెన్ బాగా రెడీ అయిద్దండి. ఈలోపు సాయంత్రం అవనే అయింది. ఇంకా బట్టలు అవన్నీ తీసి లోపలేసి మళ్ళీ సాయంత్రం డ్యూటీ ఉంటుంది కదండి. ఇంకెన్నిసార్లు చెప్పుకున్నా ఇదే పనులు, ఇవే డ్యూటీలు అనమాట. నీరసం వచ్చేసింది ఆదివారం పొయ్యి దగ్గర ఉండి ఉండి మొహం అంతా కూడా లాక్కుపోయిందండి. ఇంకా అయినా ఏం చేసేది లేదు, మన పని మనం చేసుకుంటూ ఉండాలి. అందులో రేకులలో పొయ్యి అంటే ఇంకా వేడి ఎక్కువగా ఉంటుందండి. అయినా కానీ తప్పదు. ఇంక ఇవైతే సాయంత్రం పూట చికెన్ వండిన గిన్నెలు, అన్నం గిన్నెలు, వాళ్ళు తిన్నవి, మసాలాలు వేసినవి అవన్నీ ఇంకా మళ్ళీ ఒక వన్ అవర్ ప్లేట్లు, గ్లాసులు అవన్నీ తోమాలి. అప్పటికే నైట్ ఏడు అయిపోయింది. లైట్ వేసుకొని పని చేసుకుంటూ ఉన్నాను నిదానంగా. నీరసంగా ఉన్నా తప్పదుగా, మన పని మనం చేసుకోవాలండి. ఈ మసి గిన్నెలు తోమేదే పెద్ద పనిలాగా ఉంటుంది. ఇంతకు మించిన ఎక్సర్సైజ్లు ఏముంటాయిరా దేవుడా, అందరు జనాలు వేలు వేలు పెట్టి ఎక్సర్సైజ్లకి వెళ్తారు అని అంటారు కదా. ఇంకా నేనైతే అలాగే అనుకుంటానండి. కానీ ఏం చేస్తా, వాళ్ళకి పనులు లేనప్పుడు ఏదో ఒకటి చేయడానికి బాడీ ఫిట్నెస్కి అలా అలా వెళ్తారేమో అని అయితే నాకు అనిపించింది. మనకి ఈ పని చేసేసరికి సరిపోద్ది.
ఇంకా వాకౌట్లు, ఎక్సర్సైజ్లు ఏముందిలే దేవుడా, అసలు ఇంత పని ఎవరైనా చేస్తారా అన్నట్లుగా అనిపించిద్ది. ఎవరైనా ఎందుకు చేయరండి, ఇంతకు మించి పని చేసే లేడీస్ కూడా ఉంటారు. కాకపోతే నేను వీడియోస్ తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నా కాబట్టి తెలుస్తుంది, వాళ్ళు చెప్పరు కాబట్టి తెలియదు. చాలామంది ఇంతకంటే మించి హార్డ్ వర్క్ ఉంటారండి. వీడియో అయితే ఇంతటితో ఎండింగ్ అవుతుందండి. Thank you for the watching. Bye bye. నా వీడియో కనుక మీకు నచ్చితే like and share, subscribe. Thank you for the watching.